Annamayya జిల్లా కేంద్రం rayachoty లోని శ్రీసాయి ఇంజనీరింగ్ కళాశాలలో గురువారం జాతీయ క్రీడా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అన్నమయ్య జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదర్శ రాజేంద్రన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు స్పోర్ట్స్, గేమ్స్ నందు ఆసక్తి పెంచుకుని శారీరక మానసిక ఉల్లాసాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. క్రీడల్లో ప్రతిభావంతులకు విద్య, ఉద్యోగాల్లో ప్రభుత్వాలు కల్పిస్తున్న రిజర్వేషన్ సౌకర్యాన్ని వినియోగించుకోవాలన్నారు. అన్నమయ్య జిల్లా విద్యాశాఖ అధికారి శివప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడలకు ప్రాధాన్యం ఇవ్వాలనే సంస్కృతిని నగరాలకే పరిమితం కాకుండా పల్లెలకు కూడా విస్తరింప చేయాలన్నారు. వివిధ క్రీడల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు సర్టిఫికెట్స్ అందజేశారు. కార్యక్రమంలో జిల్లా స్థాయి క్రీడా అధికారులు, శ్రీసాయి ఇంజనీరింగ్ కళాశాల assistant director doctor M Sudhakar Reddy, principal doctor V Balaji, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ ఆగస్టు 31వ తేదీన చేపడుతున్నట్లు అన్నమయ్య జిల్లా కురబలకోట mpdo హరినారాయణ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. సెప్టెంబర్ 1వ తేదీ ఇవ్వాల్సిన పింఛన్లను ఆ రోజు ఆదివారం అయినందున ఒకరోజు ముందుగానే ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసిందన్నారు. ఇందులో భాగంగా శనివారం ఉదయం 6 గంటలకు ఆయా గ్రామాల సచివాలయ సిబ్బంది ఇంటింటికి పింఛన్లు అందజేస్తారని లబ్ధిదారులు అందుబాటులో ఉండాలన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.